Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయండి. మొత్తానికి వచ్చేసి మొన్నటి వరకు అయితే చాలామంది రైతన్నల ఖాతాలో అయితే డబ్బులు అయితే వచ్చాయి. కానీ కొంత రోజులు వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు అయితే రావట్లేదని చాలామంది అంటున్నారు. దాంతోపాటు ఈరోజు మార్చి పదిహేనో తారీఖున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఎవరికైతే కొత్త పాస్ పుస్తకాలు ఉన్నాయో మనకైతే జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు అయితే వచ్చిన వాళ్ళు, దాంతో పాటు ఇంకా ఎవరికైతే డబ్బులు అయితే రాలేదో రైతు భరోసా గురించి ఈ రోజున మాట్లాడడం అయితే జరిగింది. కాబట్టి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్ అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న రైతులు అయితే ఉంటారో ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ఛానల్కి అయితే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజున వచ్చేసి మనకైతే మార్చి పదిహేనో తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే కొంతమందికి అయితే వచ్చింది రైతన్నలకైతే, మరి కొంతమంది రైతన్నలకైతే డబ్బులు అయితే రాలేదు కదండి. సో ఈ రోజున మార్చి పదిహేనో తారీఖు నుంచి మనం తెలంగాణలో ఉన్న రైతులైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారండి. మన రైతు భరోసా పథకం వచ్చేసి జనవరి ఇరవై ఆరో తారీఖున అంటే రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ చేశారు కదా. దాని తర్వాత వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు అయితే మన రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి. కాకపోతే ఇంకా చాలామంది రైతన్నలు అయితే ఉన్నారు, వాళ్ళకు కూడా డబ్బులు అయితే జమ చేయాలి. కాబట్టి మొన్నటి వరకు అయితే చాలా వరకు అయితే తక్కువ అమౌంట్ అయితే అవుతుంది. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులలో వచ్చేసి కొంతమందికి అయితే ఆపడం అయితే జరిగిందని మనకైతే గతంలో అయితే చెప్పారు కదా. దాని తర్వాత మళ్ళీ రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఎవరికైతే ఒక ఎకరం నుంచి ఏడు ఎకరాలు అయితే ఉంటుందో ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదు అండి. సో ప్రతి ఒక్కరికైతే ఈ రోజు నుంచి మనకి సోమవారం రోజు వరకే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయట. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వారి ఖాతాలో జమ చేస్తాం. దాంతోపాటు కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో వాళ్ళకైతే వచ్చే వారం నుంచి డబ్బులు అయితే వాడి ఖాతాలో వచ్చేసి డబ్బులు అయితే జమ చేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఒకసారి మీరు ఏం చేస్తారంటే మధ్యాహ్నం తర్వాత నుంచి ఒకసారి చెక్ చేసి మీరైతే డబ్బులు వచ్చిందా రాలేదనేది వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అంతకుముందు ఎవరైతే పొంది ఉన్నారో వాళ్ళు కూడా ఒకసారి మీకు డబ్బులు వచ్చిందా రాలేదని వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీకు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ANU INFO YouTube channel. ఓకేనా? So thank you for watching. జై హింద్.